కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ అలిగాడు. ఎందుకు అలిగాడంటే పుతిన్తో మీటింగ్ జరగకుండా మోడీ ప్రభుత్వం అడ్డుకుంటుందంట. వేరే దేశం నుంచి ఎవరు దేశాధ్యక్షులు వచ్చినా కూడా ప్రతిపక్ష నాయకుని కలవడం ఒక సాంప్రదాయము. మోడీ గవర్నమెంట్ ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంది, అందుకే నన్ను కలవనిస్తలేదు అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అబద్ధం. ఎందుకంటే మొన్నటి వరకు చాలామంది దేశాధ్యక్షులు ఈయన కలిసిండు వచ్చిన వాళ్ళందరినీ. రెండు, ఈ ఆచారం ఎప్పుడు ఉంటుంది? ఆ వచ్చిన వ్యక్తి కూడా వీళ్ళని కలవాలనుకుంటే కదా. ఇప్పుడు పుతిన్ ఎవరిని కలవాలనుకుంటే ఆయన కలుస్తాడు, కానీ మనం ఇయ్యలైన కలువు పుల్లైన కలువు అంటే ఎందుకు కలుస్తాడు? పుతిన్కి ఏం అవసరం ఉంది? ఒక టైట్ స్కెడ్యూల్లో వచ్చాడు, పని మీద వచ్చాడు ఆయన, ఆయన ఎందుకు కలుస్తాడు? రెండు, ఈయన మనం సరే కలిశాడే అనుకుందాం, గవర్నమెంట్ ఏదో పుతిన్ని రిక్వెస్ట్ చేసి మీటింగ్ ఏర్పాటు, ఏం చెప్తావు నువ్వు? బయట దేశాల్లో పోతే దేశాన్ని బదనామే చేయబడుతుంది, మన ఎకానమీ వీక్ ఉందంటుంటే కులాల కుంపట్లు పెడుతున్నావు, మన ప్రజాస్వామ్యం దెబ్బతిన్నది, మీరు వచ్చి ఇన్వాల్వ్ కండి అంటే లండన్లో పోయి అదే చెప్తే కదా, మీ దేశం చూస్తూ ఊరుకుంటుంది, ఇక్కడ ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందంటే పుతిన్ కూడా అదే చెప్తావు నువ్వు. సో కలిసి పెద్ద చేసేది ఏముంది? రెండు, రష్యా ఉక్రెయిన్ వార్లో మన దేశం స్టాండ్ ఏంటిది? మీ పంచాయతీ మీది, మమ్మల్ని అందులో ఇన్వాల్వ్ చేయకుండా మీ పంచాయతీ మీరు తేల్చుకోండి అనేది మన దేశం స్టాండ్, మేము ఎవరు జోలికి పోమని. కానీ ఇండియా రష్యా దగ్గర ఆయిల్ కొంటుందన్న అక్కస్తోని రాహుల్ గాంధీ రష్యా మీద పడి ఏడుస్తున్నాడు, యుక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నారు, పుతిన్ని అరెస్ట్ చేయాలంట, పుతిన్ ఒక వార్ క్రిమినల్ అని చెప్పి సంబోధిస్తున్నారు. అట్లాంటి వ్యక్తి మిమ్మల్ని ఎందుకు కలుస్తాడు? ఆలోచించాలి కదా. అయినా సరే ఏదో రిక్వెస్ట్ చేసి పాపం పిల్లోడు ముచ్చట పడుతున్నా కలిస్తే మన రాహుల్ గాంధీ ఇమేజ్ దెబ్బతినే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇట్లాగే ఒక ఆయన బరాక్ ఒబామా అనే అమెరికా ప్రెసిడెంట్ని కలిసిండు మనోడు. బరాక్ ఒబామా రిటైర్ అయినాక ఒక పుస్తకం రాశాడు, ఏ ప్రామిస్డ్ ల్యాండ్ అని. అందులో రాహుల్ గాంధీ గురించి ఏం రాసిండంటే, ఒక స్కూల్ పిల్లోడు, వాడికి హోంవర్క్ చేయడం చేత కాదు, చదవాలన్న కోరిక లేదు, చదువు రాదు, అయినా కూడా టీచర్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాడు చూడు, అట్లాంటి స్టూడెంటే రాహుల్ గాంధీ అని చెప్పి పుస్తకంలో రాసుకున్నాడు. ఇక పుతిన్ అయితే కామెడీ పెద్ద ఇష్టపడు, మరి మనోడు అటదుడం కామెడీ చేస్తే పుతిన్ కోపం వచ్చి మనం చేసినా చేయొచ్చు. సో ఇట్లాంటి కామెడీ షో ఎందుకు గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి, అది ఆలోచించుకో. రాహుల్ గాంధీ దేశం ఇమేజ్ బిల్డ్ చేస్తే ఆయన ఇమేజ్ బిల్డ్ అవుతుంది, దేశాన్ని తక్కువ చేసి చూస్తే ఈయన జోకర్ అయిపోతాడు, అది తెలుసుకోవాలి.